ప్రపంచంలో ఖరీదైన వస్తువు ఏదైనా ఉంది అంటే అది నమ్మకమే. నమ్మకం సంపాదించడానికి సంవత్సరాలు పడుతుంది, కానీ నమ్మకం పోగొట్టుకోవడానికి ఒక్క క్షణం చాలు. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు నాతో పాటు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే నేను మార్కెట్కి వెళ్ళి కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా తెచ్చుకున్న తర్వాత వీక్లీ వన్స్ అయితే ఇలా అన్నీ కూడా పొడి చేసి పెట్టుకుంటాను. మనకి వంటకు ఏ మసాలాలు అయితే యూస్ చేసుకుంటామో అవన్నీ కూడా నేను ఒకరోజు అయితే చేసి పెట్టుకుంటాను. నేను ఇలానే పెట్టేశాను అనుకోండి, మండే మార్కెట్ నుంచి తెచ్చిన తర్వాత ఎప్పుడు అవసరమైతే అప్పుడు నేను ఇలా కొత్తిమీరని కట్ చేసుకొని వాడుకుంటా ఉన్నాను. అందుకే వాటిని పడేయకుండా కింద వేర్లను కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదంతా కూడా నాటు కొత్తిమీర కాబట్టి ఇంకా మట్టి అందు ఉంటుంది కదా, అదంతా కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని అలానే ఇంకా అల్లము, కొత్తిమీర ఇవన్నీ కలిపి, ఎల్లిపాయలు ఇవన్నీ కలిపి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనేంటంటే వీక్లీ వన్స్ అయితే ఈ ప్రాసెస్ చేసుకుంటాను. ఇంకా వంట చేసేటప్పుడు చాలా తక్కువ టైమే పడుతుంది కదా, అలా వేసేయచ్చు అనమాట. మళ్ళీ మనకు కరెంట్ ఉంటుందా లేదా ఇవన్నీ ఆలోచన చేయకుండా వీక్లీ వన్స్ మనం ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఎలాంటి టెన్షన్ లేకుండా కూడా ఉంటుంది అనమాట. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది, నేనైతే ఫ్రైడే అస్సలు బట్టలు కూడా వాషింగ్ మిషన్కు వేయకూడదు అని చెప్పి మిగతా రోజులు ఏవైనా కూడా వేస్తాను, కానీ ఫ్రైడే అస్సలు వేయనండి. ఎందుకో మా ఫ్రెండ్ అయితే చెప్పింది వేయొద్దు ఫ్రైడే అని చెప్పి, అందుకని చెప్పి నేనైతే వేయడం లేదు. ఇవాళ కాస్త చాలా ఎక్కువగా ఉన్నాయి, వీటిని అయిపో చేయాలి అని చెప్పేసి ఇప్పుడైతే వేసాను నేను. నాకేమని అర్థమైంది అంటే ఫ్రైడే వేయకూడదు అంటే మార్నింగ్ మార్నింగే తలస్నానం చేసి పూజ అయితే చేసుకుంటాం కదా, మళ్ళీ ఈవినింగ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం వదిలిన బట్టల్ని అలా ముట్టుకొని వాషింగ్ మిషన్లో వేసే కంటే మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది కదా అని అలా చెప్పినట్టుంది తనైతే. ఇవాళ అయితే చాలా సింపుల్గా వంట చేస్తున్నాను. ఆలు ఉన్నాయి ఒక ఫోరు, అలా ఆలు ఫ్రై చేసి ఎగ్ బుర్జీ అయితే చేద్దాము అనుకున్నాను. అది కూడా చిన్న బాండీ అయితే పెట్టేసి నా వరకైతే ఆలు బజ్జీ అయితే చేసుకున్నాను. ఆలు ఫ్రై అండి, ఆలు బజ్జీ కాదు. నేను ఎప్పుడైనా ఏంటంటే కాస్త బద్ధకంగా ఉన్నా లేదా ఆ రోజు పని ఎక్కువగా ఉంది అన్నప్పుడు ఇలాంటివి అయితే చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా బాగా గ్రైండ్ చేసి ఉప్పు, కారం, పసుపు వేసి గ్రైండ్ చేసి ఇలా రెండు ఎగ్స్ అయితే వేస్తాను. తర్వాత ఫ్రైకి అయితే మామూలుగా ఫ్రై రెగ్యులర్గా చేస్తాం కదా, ఆలు ఫ్రై అలానే చేస్తానన్నమాట. సాటర్డే పూజకు అని చెప్పేసి ఇక్కడైతే తులసాకులు అయితే కట్ చేస్తున్నాను. ఇంకా కొన్ని పువ్వులు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా కట్టి పెడదాము అని చెప్పి అన్నీ కూడా కట్ చేస్తున్నాను. అయితే నేను బయట నుంచి కూడా చాలా ఎక్కువగా పూలు తెచ్చుకుంటానండి, ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కదా, అందుకని చెప్పేసి ఎక్కువగా తెచ్చేసుకొని అన్నీ కూడా బాగా అలంకరణ చేసుకొని పూజ చేయడం నాకు అలవాటు. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా బాగా పెద్ద దండగా కట్టేశాను. సబ్స్క్రైబ్.